ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియాకి అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే బడ్జెట్ అంకెల గాడి బడ్జెట్గా చేసినారు వాళ్ళు. మన ఈడు వాళ్ళు సంక్షేమ పథకాలకి వాళ్ళు సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలని ఎత్తేసి అసలు ఆ బడ్జెట్ పెట్టినారు. ఎందుకో ఒక తల్లికి వందనం తప్ప అదే అరకొర దాంట్లో కానీ ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకునే చేసినారు. దాదాపుగా మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లు గాను బడ్జెట్ ఇచ్చినారు. దాంట్లో రెండు బడ్జెట్, ఇప్పుడు రెండు బడ్జెట్లు అయినాయి. ఒక బడ్జెట్ అయిపోయింది, రెండో బడ్జెట్, రెండో సంవత్సరం బడ్జెట్ ఇది. దానికి గాను ఇప్పుడు వాళ్ళు చెప్పింది ఏమి, మన తల్లికి వందనం దానికి దాదాపుగా పదమూడు వేల నూట పదమూడు కోట్లు అవుతుంది. వాళ్ళందరికీ ప్రతి ఒక్కరు ఎంతమంది ఉంటే ఎంతమందికి చేస్తామని దాన్ని బట్టి చూస్తే ఈడే దాదాపు రెండు సంవత్సరాలకి ఇరవై ఆరు వేల కోట్ల చిల్లర అవుతుంది. దాంట్లో వీళ్ళు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు ప్రకటించినారు. అదేవిధంగా మనకి రైతు భర రైతు భరోసాకి వాళ్ళకి ఇరవై రోజు మన సంవత్సరానికి ఇరవై వేలు అన్నారు. ఇరవై వేలు వేస్తే నాలుగు సంవత్సరాలకి ఎంత అవుతుంది అంటే దాదాపుగా పదివేల ఏడు వందల పది పదిహేడు కోట్లు అవుతుంది. దాంట్లో ఇచ్చింది ఎంత వాళ్ళు ఆరు వేల మూడు వందల కోట్లు. దానికని వాళ్ళు పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు డ్యూ. వాళ్ళు సూపర్ సిక్స్ మేము చెప్పేది ఏదో కాదు, మీరు సృష్టి ఇది. ఈ అప్పుల కోసం కానీ ఈ సంపద సృష్టి లక్ష ముప్పై వేల కోట్లు అప్పు చేసినప్పుడు తొమ్మిది నెలల్లోనే దానికి ఏదో లెక్క చెప్పాలి నువ్వా? మా జగన్మోహన్ రెడ్డి ప్రతి దానికి లెక్క చెప్పినాడు. నువ్వు లెక్క చెప్పుకున్నా కుదరదంటే ఒప్పుకునే ప్రసక్తి లేదు. మీ ప్రజలకు ఖచ్చితంగా తీసుకొని పోతాము. మీ నిలువ చేసే మేము కాదు, ప్రజలే మిమ్మల్ని ఖచ్చితంగా నిలదీస్తారని చెప్తున్నాం. ఈ బడ్జెట్ది అంత అంకలు గారెడి నువ్వు పెట్టుతున్నది ఏంటంటే అమరావతి కూడా పెడుతున్నావు, కానీ మా రాయలసీమలో ప్రతిసారి నువ్వు ఆలూరుకు వచ్చినప్పుడల్లా చెప్తావు వేదావతిని. వేదావతిని పట్టించుకున్నావా? నగడో రిజర్వాయరు మా జగనన్న పోయి మేము అడిగింటే యాభై తొమ్మిది కోట్లు టెండర్ వేసి చేసినారు. అది బిల్లులు పెండింగ్ ఉంటే ఇరవై కోట్లు బిల్లులు రావాలా నగడో రిజర్వాయరు.
ఎక్కడ దాన్ని ఆ బిల్లులు ఇంతవరకు కాలేదు. వేదావతి నువ్వే కదా చెప్పినది, నువ్వే ఈ ఆలూరులో నీవే సెంటర్లోనే నేను వస్తేనే ఫస్ట్ వేదావతినే చేస్తాను, వేదావతి నిధులు చెప్పినావు. వేదావతి గురించి అసలు ఎక్కడన్నా ఉందా? అంటే నీకు ఇంత చిత్తశుద్ధి ఉందా? మా రాయలసీమ ప్రజలకు ఎందుకు నీకు అంత కోపము? నీ కోస్తా సైడు ఆంధ్ర సైడే డబ్బులు ఇస్తున్నావు కానీ మా రాయలసీమ మీద రాయలసీమ ప్రజలంటే నీకు చాలా అసలు రాయలసీమ ప్రజలంటే నీకు చాలా వెలేస్తున్నావు నువ్వు. అని ఆలూరు ఎడారి, నీళ్ళు తాగాక నీళ్ళు లేవు. ఆ వేదావతి వస్తే ఖచ్చితంగా మా ఆలూరు మండలం అయితేనేమి ఆస్పరి మండల కాయానికి అసలు వాళ్ళ గ్రామాలు వదిలిపెట్టిపోయినారు. ఇప్పుడు నీళ్లు లేకే వాళ్ళ గ్రామాలు వదిలిపెట్టిపోయినారు. ఇప్పుడు నీళ్లు ఉండి కాదు, నీళ్లు ఊర్లో నీళ్లు లేక అన్ని గ్రామాలను వదిలిపెట్టిపోయినారు. కావాల్సి ఉంటే మీ బృందాన్ని, కావాల్సిన మీ నాయకులు ఉన్నారు, మీ ఇన్ఛార్జ్ ఉన్నారు, కావాల్సింటే పోయి చూడమని ఊరు గ్రామాల్లో పోయి ఎంత గోడాడుతున్నారు. అలాంటిది ఒకటే చెప్తున్నాము చంద్రబాబు నాయుడికి, విపక్షం చూపకుండా మా రాయలసీమకి ఖచ్చితంగా, ఎందుకంటే ఇక్కడ రాయలసీమ నిధులు ఏమో నిధులు తెస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అంత ఉత్తమాటలు చెప్పిన దానికి ఎంతో అంత ఆ సూపర్ సిక్స్ ఆ సూపర్ సిక్స్ చెప్పిన దానికి ఖచ్చితంగా. అదేవిధంగా అంగోటి చెప్పినావు, యమునూరులోనే ఒకటి వాల్మీకిని ఎస్టీలో చేస్తానంటివి, యమునూరులో ప్రసంగంలో చెప్పినావు, అదే ఆలూరులో వచ్చి చెప్పినావు. ఇది తొమ్మిది నెలలు అయింది. నేను అధికారంలోకి వస్తే తమ్ముళ్ళు నాకు అధికారం ఇస్తేనే నేను ఖచ్చితంగా ఫస్ట్ మీకు ఎస్టీలో చేస్తానంటివి. ఎక్కడ దాని ఊసనుందా? వాల్మీకి అంతా నీకు ఓట్లేసి మరి నువ్వు ఏదైనా ఒక్కటన్నా నిలబెట్టుకున్నావు నీ పేరు ఒకటి ఒక్కటన్నా ఏదన్నా సంక్షేమ పథకాలు పెట్టి చెప్తే డబ్బు లేదంటే. వేదావతి వేదావతికి ఫస్ట్ నేను నేను కట్టుబడి ఉంటాను, అది వెనుక పడిపోయిందని చెప్తే ఇంతవరకు దానికి దాని అసలు ఈ బడ్జెట్లో ఏడా రూపాయి లేదు. అదేవిధంగా తుంగభద్రకి గేట్ కొట్టుకొని పోయింది, అది మళ్ళీ దానికి అసలు దాని దాని ఆచార్యాలు ఉన్న తాత్కాలిక గేట్ ఏ పెట్టినారు, దాని పరిస్థితి ఎట్లా? ఇప్పుడు మళ్ళీ వర్షాలు వస్తాయి, మే నెల దాటితే వర్షాలు వస్తాయి, దానికి టెండర్లా ఏం లేదు, ఎట్లా నీళ్ళు? మా పరిస్థితి ఎట్లా? మా రాయలసీమ ప్రజల పరిస్థితి ఎట్లా? ఎడారి అంటే మా రాయలసీమ ఎడారి చేయాలనుకున్నావు నువ్వా? దాన్ని దాదాపు నూట ఇరవై నూట ముప్పై కోట్లు అయితే పెడితే దానికి ఎక్కడన్నా నిధులు పెట్టినారు మీరు? రైతు పక్షపాతి అంటావు నువ్వు, ఏడుందా నువ్వు రైతు పక్షపాతి? నువ్వు అసలు రైతు పక్షపాతే కాదు నువ్వు.
రైతుల నిండా మోసం చేసి గొంతులు కోసే నాయకుడు నువ్వు. అలాంటి నువ్వునే ఎలక్షన్లో మాత్రం మీ ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రిక్ మీడియాతో నువ్వునే చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి దాన్నే అబద్ధాన్ని చెప్పి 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 నిజాలు చేసిరి. రీసర్వే ల్యాండ్ టైటిలింగ్ అన్ని జగన్మోహన్ రెడ్డి ఆ భూములను నమ్ముకుంటా అంటే మీరు మళ్ళీ రీసర్వే ఎందుకు చేపిస్తున్నట్టు మీరు? అది బాగలేదు కదా, మరి రీసర్వే ఎందుకు చేపిస్తున్నారు మీరు? ప్రతి ఒక్కటి ఏదైనా అబద్ధాల మీద అబద్ధం మీద గోడ కొట్టుకొని పోయి ఈరోజు గెలిచి సీట్లో కూర్చొని అయిపోయినా నాకేం వయసు అయిపోయింది, నా పని అయిపోయింది చాలు, నేను ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉంటాను అంటే అది కాదు. అది ఖచ్చితంగా నిన్ను ప్రజలు నిలదీస్తారు. ఆ టైం వచ్చింది. మేము కానీ అంతవరకు ప్రజల్లో మీ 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 మోసాలన్నీ చెప్పి ప్రజలకు తీసుకొని పోయి మేము ప్ర ప్రజలోనే ఎప్పుడు ప్రజల నిత్తుల్లో ప్రజల్లోనే ఉంటాము అనే విధంగా మేము ఈరోజు మీడియా మిత్రులకు అందరూ చెప్తున్నాం. వేయకున్న వాళ్ళకి కానీ అర్హత ఉంటే సంక్షేమ పథకాలు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చాలనే విధంగా మా నాయకుడు మాట్లాడితే మీరు ఏం మాట్లాడతారు? డెబ్బై ఆరు సంవత్సరాలు అంటారు, ఇప్పుడు నలభై ఇండస్ట్రీ అంటావు, నేను నాలుగోసారి ముఖ్యమంత్రి అంటావు. ఇదేనా నీది నాలుగోసారి ముఖ్యమంత్రి? ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చే ప్రమాణ స్వీకారం చేసినాక ప్రతి ఒక్కరు నీ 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 దాంట్లో ఉంటారు, నీకే సంబంధం. ఐదు కోట్ల జనాభా నీ ముఖ్యమంత్రి ఆధీనంలో ఉంటారు. అలాంటిది ఈ రోజు నువ్వు మీ కార్యకర్తలు ముందు ముందు పెట్టుకొని వైసీపీ నాయకులు ఏం చేయొద్దండి అని ఎవరు ఎవరన్నా ఏ ముఖ్యమంత్రి అంటారా? ఎక్కడైనా ఉందా? ఏ దేశంలోనూ ఉందా? ఇంత దుర్మార్గమైన పరిపాలన చేస్తే మీ కార్యకర్తలు ఎట్లుగానే ఉంటారు? ఇంకా రెచ్చిపోతున్నావు కానీ నువ్వా? అదే మా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు ఐదు సంవత్సరాలు. ఎక్కడే కానీ ఏదైనా గలాట జరిగితే ఫస్ట్ మిమ్మల్నే చూడు అరెస్ట్ చేస్తాం, మిమ్మల్నే లోపలికేస్తాన విధంగా మా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేస్తే ఆయనగా నీకన్నా నువ్వు అంటుంటావు నా అనుభవం అంత లేదు, నీ వయసు అంటుంటావు. నీ వయసుకి నీ అనుభవానికి ఆయన తేడాకి ఆయన మాటలకి నీ మాటకి ఎంత తేడా ఉందో చూస్తున్నారా? మన రాష్ట్ర ప్రజలు కానీ గమనించాలా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎట్లుండే, ఇప్పుడు కూటమి ప్రభుత్వం పరిపాలన ఎట్లుంది అనే విధంగా జ జనాలుగా అర్థం చేసుకుంటున్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని మాత్రము లోకేష్ అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, బీజేపీ బీజేపీ వాళ్ళు అయితేనేమి, చంద్రబాబు నాయుడు అయితేనేమి ఖచ్చితంగా కాలర్ పట్టుకొని నిలదీసే టైం దగ్గరకు వస్తుంది.
ఈ సంక్షేమ పథకాలు మీరు సంక్షేమ పథకాలు చూసే మిమ్మల్ని ఆకర్షితులై జనాలకి ఓట్లేస్తే ఈరోజు అన్నీ ఉచిత బస్సు అసలు ఎక్కడ ఊసేలేదు. ఫస్ట్ తొలి సంతకం పెట్టినావు నువ్వు డిఎస్సికి, ఇంతవరకు దానికి తొమ్మిది నెలలు అయిపోయింది. నీ తొలి సంతకానికే విలువ లేకపోతే నీ సంతకం అది ఎవరు వేరే వాళ్ళ సంతకం కాదు, తొలి సంతకము డిఎస్సి సంతకం అని తొమ్మిది నెలల నుంచి పాపం పడిగాపులు వాస్తున్నారు. ఎక్కడో పోయి ఫ్యామిలీ పెట్టుకొని పోయి అందరూ పోయి ఎక్కడో పడి వాళ్ళు కోచింగ్ తీసుకుంటున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు వచ్చిందని అయిపోయి వచ్చేసి మాకు పదహారు వేల ఉద్యోగాలు వచ్చాయని ఎంతో ఆశ పెట్టుకొని చేస్తే ఈ రోజు నువ్వా నువ్వు చేసింది ఏమి? ఇప్పుడు ఏమి డెవలప్మెంట్ చేసినావు నువ్వు? డెవలప్మెంట్ నేను సంపద సృష్టిస్తాను, ఇదే నా సంపద సృష్టింది. మేనిఫెస్టో ఉంది, వాళ్ళు చెప్పిన మాటలే మేము ఇప్పుడు అబద్ధాలుగా చెప్పేది. అదేవిధంగా ఆడబిడ్డకి దాదాపుగా కోటి అరవై లక్షల మంది ఉన్నారు. మేము అధికారంలోకి వస్తేనే నెలకు పదహైదు వందలు ఇస్తామన్నారు. ఇప్పుడు ఇక్కడ ఏబిఎన్ వాళ్ళు ఉన్నారు, టీవీ ఫైవ్ అందరూ ఉన్నారు. మీరే ప్రచారం చేసిండేది, మేము కాదు, మా సాక్షులు కాదు చేసినది, మీరు చేసిందే. వాయిస్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దానికి దానికి అసలు జీరో సున్నా. వాళ్ళకైతే దాదాపుగా రెండు సంవత్సరాలకి సంవత్సరానికి ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్లు అవుతుంది. దాదాపు రెండు సంవత్సరాలకి యాభై ఏడు వేల ఆరు వందల కోట్లు దానికి గుండు సున్నా మీ సూపర్ సిక్స్లో ఎన్నివి. అదేవిధంగా దీపం పథకము కోటి అరవై లక్షల కనెక్షన్లు ఉన్నాయి. దానికి మీరు లెక్కేస్తే సంవత్సరానికి నాలుగు వేల కోట్లు అవుతుంది. దానికి మీరు ఇచ్చింది ఏదంతా రెండు వేల ఆరు వందల కోట్లు. దాదాపుగా రెండు సంవత్సరాలకి నాలుగు వేల ఏడు వందల కోట్ల దానిలో గుడు సున్నా. ఉచిత బస్ అన్నారు, వస్తేనే ఉచిత బస్ అన్నారు. ఉచిత బస్సుకి అక్క చెల్లెమ్మలకి అది గుండు సున్నా. అదేవిధంగా అదేవిధంగా ఇంకా మన బీసీకి బీసీలు యాభై ఏళ్ళకే పింఛన్ అన్నారు. మేము చెప్పింది కాదు, మీరే. బీసీకి యాభై ఏళ్ళు యాభై ఏళ్ళకే పింఛన్ అన్న వాళ్ళు ఇంతవరకు ఒక్క పింఛనే చాలా మంది వితంతులు ఏడుస్తున్నారు. కళ్ళు పెట్టి నేను ఎక్కడ గ్రామాల్లో పోతేనైనా మాకి మా భర్త చనిపోయి, ఎందుకంటే ఎలక్షన్ కింద ముందు అక్కడ నా ఎలక్షన్ కోడ్ వచ్చి అప్పుడు దాదాపుగా మనకి డిసెంబర్ నుంచి అవి సంవత్సరం సంవత్సరం పైన అయిపోయింది. ఇంతవరకు దాన్ని ఊసేలేదు, అసలు పింఛన్ అనేది ఊసేలేదు. నిన్న వాటికి కోతులు కోసుకుంటున్నారు. అదేవిధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. మన లోకేష్ గారు ఏమో మీరు కావాల్సితే ఆయన ఏం మాట్లాడినాడో మాతో వీడియోలు ఉన్నాయి. జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మేము జాబ్ క్యాలెండర్ విడిచి జాబులు ఎంత ఉద్యోగాలు అనే విధంగా ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. ఉద్యోగం ఇవ్వకపోతే మూడు వేలు నిరుద్యోగ భృతి అన్నారు. దానికి ఆడ అసలు దాన్ని గుండుస్తున్నా చూసినారు. మీరు సంక్షేమ పథకాలని సూపర్ సిక్స్ అని అధికారంలోకి వచ్చి ఈరోజు సంక్షేమాన్ని సంక్షేమ పథకాన్ని సంక్షేమాన్ని గాలికి వదిలేసి ఆల్రెడీ లక్ష ముప్పై వేల కోట్లు అప్పు చేసినారు. సంపద సృష్టిస్తామంటే ఇదేనా? నేను సీనియర్ నాయకుడు, ఆల్రెడీ పద్నాలుగేళ్ళు సీఎంగా చేసినాను, నలభై ఎనిమిది నలభై ఎనిమిది ఇండస్ట్రీ ఏంది అన్నావు. పవన్ కళ్యాణ్ గారిని పక్కలో పెట్టుకొని స్పీచ్ ఇచ్చినావు, ఆయన గారి స్లిప్ నువ్వు చెప్పింది చదివినాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ రకమైన బీజేపీ కూటమి ప్రభుత్వం మీరు పక్కలో ఉన్నారు. ఈ సంక్షేమ పథకాల మాటేమి, అక్కా చెల్లెలకి ఇచ్చిన మాటేమి? అది కానీ అది కానీ ఎంత తల్లికి వందనం కానీ మీరు పెట్టినది కానీ పోయినసారి పెట్టినారు కానీ పోయినసారి బడ్జెట్ బడ్జెట్లో పెట్టలేదు. ఈ బడ్జెట్లో అరేకొరగా తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు పెట్టినారు. ఇరవై ఆరు వేల కోట్ల వరకు అవసరమైతే నువ్వు తొమ్మిది వేల కోట్లు పెడితే నాలుగు వందల కోట్లు పెడితే ఎక్కడ? మేము ఒకటే చెప్తాం, మీరు ఇచ్చిన వాగ్దానం ఖచ్చితంగా చేసే విధంగా ఖచ్చితంగా చేయాలని చెప్తాం మేము. ఇప్పుడు నేనే మాట్లాడినాడు ఆయన, అని నలభై ఎనిమిది ఇండస్ట్రీ నాయకుడు ఎవడైనా కానీ ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏదైనా కానీ కులమతాలకు అతీతంగా ఏదైనా కానీ నేను బాగా దేశాలు పోకున్నట్ల ప్రజలంతా నా ప్రజలనే విధంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అలాంటిది ఈరోజు నిన్న చూసినాము, వైసీపీ నాయకులకి ఎవరికే కానీ ఏమున్నా మీరు సంక్షేమ పథకాలు ఏదన్నా కానీ ఈగుడు ఇస్తే వాళ్ళకు పాము పాలు పోసినట్లు పెట్టేది పెడతా, పాము పాలు పోసినట్లే అని ఏ ముఖ్యమంత్రి అయినా ఎక్కడ నాకు తెలిసి ఇండియాలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే ఈ మాట అనిండ్రు. ఇప్పుడు నాయకుడు అంటే ఒక ముఖ్యమంత్రి అంటే అదే జగన్.